TunePocket.com.
Hari ఓం శ్రీమాత్రే నమో నమః. సర్వమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణ నమోస్తుతే. మహాదేవీ చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమో నమః. పలమనేరు పట్టణంలోని కనకదుర్గామాత ఆలయం దగ్గర ఆ అమ్మవారి వారాహి నవరాత్రుల్లో భాగంగా ఈ 9 రోజుల్లో ఈరోజు 7వ రోజు అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. ఈరోజు మహావారాహిగా అవతరించి భక్తులను అనుగ్రహిస్తున్నది అమ్మవారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారు కృపాకటాక్షాలు పొందాల్సిందిగా మనవి. ఈరోజు మహావారాహి అంటే బుద్ధికి ప్రతీకగా అమ్మవారు దర్శనం కల్పిస్తున్నారు. భక్తులు వాళ్ళ మనసులో ఉన్న కోరికలు సిద్ధింపజేసుకునేదానికి అనువుగా అమ్మవారు ఎవరైతే గన ఈ సాయంకాల వేళలో అమ్మవారిని భక్తి శ్రద్ధగా వేడుకుంటారో వాళ్ళ యొక్క ధర్మబద్ధమైన కోరికలను అతి శీఘ్రంగా నెరవేరుస్తారు అమ్మవారు. కాబట్టి విద్యా, బుద్ధి, వ్యాపారం ఇలాంటివన్నీ కూడా అమ్మవారు అనుకూలం చేస్తారు. కాబట్టి అమ్మవారిని దర్శించండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్. పూర్ణం దధాతి పదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణ ఉపహారతి ఏకదైవ యజమాన ఆయుష్ తేజో దదాతి. ఓం శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమో నమః. మహాదేవీ చ విద్మహే కనకదుర్గే చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమః. మహామంగళ నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. సర్వో జనాయన సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. చేస్తాం మళ్ళీ మీకు అన్ని చేసిన తర్వాత మేము చేస్తాము. ఈవినింగ్ మాత్రం కంపల్సరీ మీరు చేస్తాము.
ఏం చేసుకోవచ్చు? తీపిగా లేదంటే కారంగా?
అంటే ఎక్కువ అందరూ స్వీట్ లెమన్ రైస్.
సరే, రేపు సాయంత్రం.
లెమన్ రైస్ అయితే బాగా తీసుకునేదానికి కూడా అందరూ ఇష్టపడి తింటా ఉన్నారు.
అందుకే అడుగుతాను.
కాబట్టి ఎవరైనా హోమాలు ఏమైనా చేసే వాళ్ళు ఉండారా అని అడుగుతున్నారు. ఓనర్ గారు తెచ్చి చేస్తారు. తిరగతున్నా పోయినామనుకో, మనము మంచిగా చదువు అంటే అమ్మవారిని ఉప్పొంగిచ్చేది అష్టోత్తరం అంటే ఏంటంటే తల్లి నువ్వు అట్లున్నావు.
కానీ
నేను
ఏమన్నా?
ఊరికే ఒకసారి పోయి ముక్కొని రా, తప్పేం లేదు. కాళ్ళు కడుక్కొని.
అనేది శాంతం అంటే లక్ష్మీదేవి చేయడం అనేది ఇప్పుడు ప్రకృతి నమః వికృతి నమః అనేది శాంతం అనమాట. దాంట్లో మనకు కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం సర్దేస్తుంది కాబట్టి అది చేసుకున్నా కూడా చాలు. మీరు అంటే నోటికి వచ్చింది పర్ఫెక్ట్గా వచ్చింది చేస్తే చాలు అమ్మవారికి భక్తి శ్రద్ధలుగా. అదే చేయాలని రూల్ ఏం లేదు. కాకపోతే నాకు ఇక్కడ ఇచ్చిన బీజ మంత్రం, నాకు అమ్మవారి ఇచ్చిన మంత్రం ఏంటంటే మహాదేవి చ విద్మహే కనకదుర్గీ చ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఈ మంత్రం అంటే ఎట్లా అంటే లక్ష్మీదేవి, కనకదుర్గమ్మ, వారాహి ముగ్గురిని కలిపిన మంత్రం నాకు అమ్మవారు నాకు అనుగ్రహించింది. నేను దాన్నే ఎక్కువ పాటిస్తాను ఇక్కడ. అది వికృతే నమః, విద్యాయిని నమః, సర్వభూతహితప్రదాయిని నమః, శ్రద్ధాయిని నమః, విమతే నమః, శురవాయిని నమః, పరమాత్మకాయిని నమః, వాచిని నమః, పద్మలయాయిని నమః, పద్మాయ నమః, శుచాయ నమః, స్వాహాయ నమః, స్వాహదాయిని నమః, శుద్ధాయిని నమః, విమలాయిని నమః, విశ్వజనన్ని నమః, తుష్టాయిని నమః, దరిద్రనాశిని నమః, నవగ్రహనాయకిని నమః, సర్వరోగ నివారిణి నమః, ధన్వంతరమూర్తి నమః, మహిషాసురమర్దిని నమః, మోహనరూపిణి నమః, మజగజవాహిని నమః, పద్మన్నే నమః, పద్మగంధిన్నే నమః, పుణ్యగంధిన్నే నమః, శుభ్రహణ్ణే నమః, ప్రసాదముఖన్నే నమః, ప్రభవే నమః, చంద్రన్నే నమః, చంద్రభుజన్నే నమః, చంద్ర సహోదరిన్నే నమః, ఇందిరాయని నమః, ఇంద్రశీతలాయని నమః, నిత్యపుష్టాయని నమః, వివరణ్య నమః, ఆదిత్యాయని నమః, దివ్యాయని నమః, దీప్తే నమః, లోకశోక వినాశన్నే నమః, ధర్మనిధియాయని నమః, ధర్మ సంస్థాపనార్థాయని నమః, శ్రీ మహావారాహి మాతాభ్యో నమః. సాయంకాలాష్టోత్తర పూజనేన అధ్యకరిష్యామః. అనేక కోటి ప్రార్థనా నమస్కారం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. ఓం హిరణ్యపాత్రం మదవ్య పూర్ణం దధాతి మదవ్యోషారేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. శ్రీ మహావారాహి మాతదేవతాభ్యో నమో నమః. సుప్రీతో శుక్లవర్ణో వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ. శిరాసన ప్రసీద ప్రసీద ప్రసీద. అనేక కోటి ప్రార్థనా నమస్కారం సమర్పయామి. ఓం వారాహి మాతయే నమః. ఏయ్ పరిగెత్తకూడదురా, మెల్లగా నడరా.
పరిగెత్తకూడదురా, రన్నింగ్ రేస్.
నమః, చంద్రన్నే నమః, చంద్రభుజన్నే నమః, చంద్ర సహోదరిన్నే నమః, ఇందిరాయ నమః, ఇంద్రశీతలాయ నమః, నిత్యపుష్టాయ నమః, వివరణ్య నమః, ఆదిత్యాయ నమః, దివ్యాయ నమః, దీప్తే నమః, లోకశోక వినాశన్నే నమః, ధర్మనిధిగాయ నమః, ధర్మ సంస్థాపన. జై వారాహి, జై వారాహి, జై జై వారాహి, జై వారాహి, జై జై వారాహి.